నెల్లూరు జిల్లా టిడిపి కార్యాలయంలో 42వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, బీద రవిచంద్ర, అబ్దుల్ అజీజ్, రమేష్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ తదితరులు టిడిపి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని జెండా ఆవిష్కరించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. నెల్లూరు జిల్లా టిడిపి కార్యాలయంలో 42వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, బీద రవిచంద్ర, అబ్దుల్ అజీజ్, రమేష్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ తదితరులు టిడిపి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని జెండా ఆవిష్కరించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
అదేదో ఊరికే ఏదో పార్టీ పెట్టామని కాదు, ఆయన దేశానికి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా, దేశంలో ఉండే అనేక పార్టీలు, జాతీయ పార్టీలతో కూడా కలిసిన కూటమికి చైర్మన్గా ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అదే పార్టీ ఈ రోజు కూడా ఎన్డీఏలో, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ చైర్మన్, ఈ రోజు కూడా ఎన్డీఏ కూటమి ఎన్ని మొత్తం పార్లమెంట్లో పోటీ చేసే స్థానాల్లో బీజేపీ తర్వాత 17 స్థానాలు పోటీ చేసే పార్టీ ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. సో అంత ఇప్పటికీ జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు ఉండే పార్టీగా నిలబడిపోయిందంటే ఎన్టీ రామారావు గారి కృషి, ఎన్టీ రామారావు గారి ఆలోచనలు, ఆయన సిద్ధాంతాలు, జనం కోసం నంబర్ 1 హీరోగా ఉండి మంచి పొజిషన్ లో ఉన్నప్పుడు 60 ఇయర్స్ కి మీరు చూస్తున్నారు, 65, 67, 70 ఏళ్ళకి కూడా హీరోలుగా కొనసాగుతున్నారు. ఆయన నంబర్ 1 హీరో ఉండి దాన్ని వదిలేసుకుని త్యాగం చేసి ప్రజల కోసం రోడ్డు మీదకి వచ్చాడు. ఒక చరిత్ర. ఈరోజు ఒక రేషన్ కార్డు ఉందంటే, ఒక పింఛన్ అనే దానికి మొదలు పెట్టారంటే, ఒక పక్కా స్లాబ్ వస్తే ఇండ్లకి శ్రీకారం చుట్టాడంటే, ఒక ఫ్రీ పవర్ 18 గంటలకి హార్స్ పవర్కి సంవత్సరానికి 50 రూపాయలకి ఇచ్చాడంటే, I mean వడ్డీ రేట్లు రైతులకి ఆ రోజు 7% వడ్డీకి ఇచ్చారు.
ప్రారంభించి 42 సంవత్సరాలు ప్రాంతీయ పార్టీల్లో 42 సంవత్సరాలు ఎన్ని ఒడిదుడుగులు వచ్చినా, ఎన్ని క్రైసిస్ వచ్చినా, ఈరోజు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం చేదక్కించుకుంటుంది అని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉందంటే ఒకటే కారణం, ఈ పార్టీ మూలాలు ఒక సామాన్యుడైన వ్యక్తి స్టార్ట్ చేసింది. ఒక గొప్ప వ్యక్తి కాదు, ఒక సామాన్యమైన కుటుంబంలో జన్మించి కష్టాలు, నష్టాలు, బాధలు, రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు ఇవన్నీ తెలుసుకొని వీళ్ళ బాధలు పోవాలంటే రాజకీయాల్లో మార్పు రావాలి, సామాన్య ప్రజలు, వెనకబడిన తరగతులు రాజకీయాల్లో ఉండాలి అనే ఆలోచనతో ప్రారంభించిన ఈ పార్టీ. ఈ పార్టీ వచ్చిన తర్వాత నుంచే తెలుగు జాతికి ఒక గౌరవం. లేకపోతే ఈ జాతీయ పార్టీలు మనల్ని మద్రాసీయులుగా పిలుచుకునే పరిస్థితి. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడ కానీ తెలుగు వారికి ఒక గౌరవం వచ్చింది ఎన్టీ రామారావు గారి వల్ల. ఈ పార్టీలో ఇన్ని సంవత్సరాలు రావడానికి కారణం డిసిప్లిన్. ఆ ఎన్టీ రామారావు గారి సమయం నుంచి ఒక డిసిప్లిన్. అందుకోసమే ఇక్కడ ఉండే నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మూలాలు ఉన్నాయే, ఈ మూలాలు స్ట్రాంగ్ మూలాలు. ప్రేమతో, అభిమానంతో, ఒక డెడికేషన్తో వచ్చిన వ్యక్తులు ఇక్కడ ఉంటారు. వ్యక్తి పూజలు చేసే వాళ్ళు ఇక్కడ తక్కువ, పార్టీని అభిమానించే వాళ్ళు ఎక్కువ ఈ పార్టీలు. ఎందుకంటే దీని ప్రమాణాలు అట్లుంటాయి, దీని ఆలోచనలు అట్లుంటాయి. కాబట్టి మేమందరమే తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఉన్నామంటే ఆ ప్రమాణాల వల్ల, ఆ యొక్క వాళ్ళ ఆలోచనల వల్ల ఉన్నాము. రాబోయే రోజుల్లో చాలా తొందరలో ఎన్నికలు వస్తున్నాయి. ప్రజలందరికీ మేము కోరేది ఏంటంటే, ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర బిడ్డల్ని, భవిష్యత్తుని కాపాడుకోవాలంటే మళ్ళా తెలుగుదేశం పార్టీని మనం అందరం గెలిపించుకోవాలి.
42 సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి పరిస్థితులు, పేదవాడి ఆకలి కేకలు, రైతన్నల ఆవేదన, కార్మిక కర్షక పేద బడుగు బలహీన వర్గాల కోసం సినీ రంగంలో రారాజుగా వెలుగుతున్నటువంటి దైవాంశ సంభూతుడు, అందరూ అన్నగా పిలుచుకునే నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే కాదు, భారతదేశ రాజకీయాల్లో ప్రాంతీయ పార్టీల కూటమిని ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీకి ఎదురొడ్డి దేశంలో ప్రాంతీయ పార్టీల కూటమితో కేంద్ర ప్రభుత్వంలో స్థానాన్ని సాధించినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా నందమూరి తారక రామారావు గారు. ఈ 42 సంవత్సరాల్లో నేషనల్ ఫ్రంట్ అయినా, యునైటెడ్ ఫ్రంట్ అయినా, యుఎన్పి అయినా, ఈనాటి ఎన్డీఏ అయినా, ఆనాటి నందమూరి తారక రామారావు దగ్గర నుంచి ఈనాటి నారా చంద్రబాబు నాయుడు గారు 42 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని రాష్ట్ర దేశ రాజకీయాల్లో అనేక దశల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఒత్తిళ్లు వచ్చినా పార్టీని నిలబెట్టుకున్నటువంటి పరిస్థితులు. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో తిరిగి మళ్ళీ అనేక దశల్లో ఇబ్బందులు వచ్చినా, ఒత్తిళ్ళు వచ్చినా పార్టీని నిలబెట్టుకున్నటువంటి.
ఎంతో బ్రహ్మాండంగా రావటమే కాకుండా సినీ జగత్తులో ఏ విధంగా అయితే ఆయన పౌరాణిక పాత్రలు, సాంఘిక పాత్రలు, జానక పాత్రలు, చారిత్రాత్మక పాత్రలు చేసి మెప్పించాడో, అనుత సాధ్యమైన నటుడుగా ఏ నటుడు చేయని పాత్రలు పోషించాడో ఆ ఊపుతోనే బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆయన అధికారంలో రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా ఈ భారతదేశంలో ఎవరు కూడా చేపట్టిన విధంగా సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాల్ని మొట్టమొదటి ప్రవేశపెట్టిన ఘనత ఎన్టీఆర్కి దక్కింది. ఎన్టీఆర్ ఆశించిన విధంగా సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశాడో అవన్నీ కూడా కొనసాగిస్తూ ముందుకు పోతానని చెప్పి సందర్భంగా.